నమస్తే ఫ్రెండ్స్, మనకి దివ్యాంగులకి ఏపీలో చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు అంటే ఏమీ లేదు, వాళ్ళకి పెన్షన్స్కి సంబంధించిన పర్సంటేజీ తగ్గిస్తున్నారు. ఇలా తగ్గిస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారా, లేదా కలెక్టర్లు తగ్గించమన్నారా, లేదా డాక్టర్లు తగ్గిస్తున్నారా? ఈ విషయాలన్నీ ఒక దివ్యాంగులు president, P W D persons with disability chairman, federation chairman ఉన్నారు. ఆయన నిన్న విశాఖపట్నంలో కలెక్టరేట్ ఎదురు ధర్నా చేస్తూ ఆయన వీటన్నిటికీ ఆన్సర్ చెప్పారు. ఎందుకు పర్సంటేజ్ తగ్గుతుందో చెప్పారు, ఎందుకు వికలాంగులకు పెన్షన్ రావట్లేదో చెప్పారు. అవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్. ఇంతకీ అతను చాటు మాటనే అనలేదు. పీడబ్ల్యూడి పర్సన్స్ విత్ డిజబిలిటీకి సంబంధించిన ఆ ఫెడరేషన్కి సంబంధించిన చైర్మన్ గారు, నాకు పేరు తెలియలేదు, ఆయన విశాఖపట్నం కలెక్టరేట్ ఎదురు ధర్నా చేస్తూ ఈ కామెంట్ చేశారు. ఏంటంటే కామెంట్స్, సార్ చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదు, కలెక్టర్స్ది తప్పు లేదు, కలెక్టర్స్ది కొద్దిగా తప్పు ఉంది, ముఖ్యంగా మా విశాఖపట్నం కలెక్టర్ గారిది. మరి మాకు పెన్షన్స్ రావట్లేదంటే తప్పు ఎవరిది ఎక్కువ ఉందంటే డాక్టర్స్ది ఉంది. ఎందుకు డాక్టర్స్ ఉందని విలేకరులు అడిగారు. ఆయన దానికి ఏం చెప్పారంటే, చాలామంది డాక్టర్లు వాళ్ళకి మనం లంచం ఇస్తే పర్సంటేజీ పెంచుతున్నారు, లంచం ఇవ్వలేదా, లంచం డబ్బు ఇవ్వలేదా పర్సంటేజ్ తగ్గించేస్తున్నారు, అది మా జీవితాలతో చెలగాటం ఆడుకుంటున్నారు. అసలు ఇది మామూలు నింద కాదు, ఇది నింద నిజమా? ఇది చూస్తున్న దివ్యాంగులు కానీ ఇతర వ్యక్తులు కానీ వాళ్ళు దీన్ని కామెంట్ రూపంలో పెట్టండి. వైద్యో నారాయణ అంటారు, అప్పుడు ఆరు లేదులే, మన ఇండియన్ వ్యవస్థ అలా ఉండిద్ది. అసలు లంచాలు లేని వ్యవస్థ ఎక్కడుందో చెప్పండి. సరే, లంచాలు పోలీసులు తీసుకుంటారు, డాక్టర్లు తీసుకుంటారు, ఎంఈఓ ఎంఆర్ఓ, అసలు ఇంకా అద్దు ఆపులేదు అనుకుంటే దాన్ని వదిలేయండి. కనీసం డాక్టర్లు మానవతా దృక్పథంతో పాపం మనం వాళ్ళకి ఏదో సాయం చేస్తే వాళ్ళు మన పేరు చెప్పుకుంటారు. అలాగని మిమ్మల్ని ఎక్కువ పర్సంటేజ్ ఏమని చెప్పట్లేదు కదా. పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారండి మీకు డాక్టర్లు గారు? ఆయన చెప్పరు, చంద్రబాబు నాయుడు గారు చెప్పరు, కలెక్టర్ గారు చెప్పరు. మరి మీకు లంచాలు ఇవ్వలేదని పర్సంటేజ్ తగ్గిస్తారా సార్? ఎంత ఘోరం అండి ఇది. పాపం మీకు పదివేలు ఐదు వేలు ఇవ్వలేదని వాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళ పదిహేను వేలు వస్తాయి కదండి. కనీసం మానవత్వ దృక్పథం చూడలేకపోతున్నారు సార్. నిజంగా నాకు ఎప్పటి నుంచో ఒక మాట చెప్పాలని ఉంది. మన ఇండియాలో నిలువు దోపిడీ వ్యవస్థ ఏమైనా ఉందంటే, నేను అందరినీ అంటలేదు, ఆ దోపిడీ వ్యవస్థ నడిపే వాళ్ళు అంటున్నాను, అలాంటి వ్యక్తులు అంటున్నాను. నిలువు దోపిడీ వ్యవస్థ ఏమైనా ఉందంటే అందరికీ సుమి మెడికల్ వ్యవస్థ.
అసలు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎంత కట్టమంటే అంత కట్టేయాల్సిందే, లేకపోతే మనిషిని పని బయటికి రానివ్వరు. మన అసలు అది మామూలు దోపిడీ కాదు. ఆ దోపిడీని వికలాంగుల దగ్గరకు కూడా తీసుకొచ్చారు ఈ డాక్టర్లు. సార్ డాక్టర్లు గారు, ఇది నిజమే కానీ అయితే మీకు నమస్కారం. పాప ఆ దివ్యాంగుల్ని మీరు లంచాలు ఇవ్వలేదని వాళ్ళ భవిష్యత్తుని కాలరాయమాకండి, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయమాకండి. పెళ్ళం బిడ్డలు వాటి మీద బతుకుతారు, తల్లిదండ్రులు అవి ఉన్నాయని చూస్తున్నారు. దయచేసి అందరిని అంటలేదు, ఎవరైతే లంచాలు అడిగి ఆ లంచాలు ఇవ్వలేదని పెన్షన్ని రాకుండా పర్సెంటేజ్ తగ్గించారో మీకు నమస్కారం మహాప్రభులు, వాళ్ళకి అలా చేయమాకండి. ఇంకా అక్కడున్న వ్యక్తి అయితే మేము ఈవీఎన్ని చెప్పుకుందామని కలెక్టర్ ఆఫీస్కి వస్తే మా విశాఖపట్నం కలెక్టర్ గారు బయటకు రావట్లేదండి. తిరుపతి కలెక్టర్ ఉన్నాయేమో, చిత్తూరు కల చిత్తూరు గారి కలెక్టర్ ఉన్నాయేమో, ఆయన అందరికీ సమాధానం చెప్పారు. నాలుగు వేల మందిని ఒకచోట కూర్చోబెట్టి సీసీ కెమెరాలు పెట్టి టెస్టులు చేశారు. చంద్రబాబు నాయుడు కూడా కలెక్టర్ గారికి అన్ని అధికారాలు ఇచ్చారు. ఏం అధికారాలు ఇచ్చినా ఈ కలెక్టర్ పట్టించుకోవట్లేదు. మేము అన్యాయంగా అడగట్లా. అసలు లక్ష ముప్పై ఐదు వేల మందిలో తొంభై ఐదు పర్సెంట్ అప్లై చేసుకున్నారంటే మాది ఎంత కరెక్ట్ ఉండిద్దండి అని పాపం ఆయన అడిగారు. నేను మళ్ళీ అది రిక్వెస్ట్ చేస్తున్నా, నిజంగా డాక్టర్ గారు కానీ అందరూ కాదు, ఎవరైతే వాళ్ళు లంచాలు అడిగారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి సార్. వీళ్ళు మనోళ్ళు, మన భారతీయులు, అన్నిటికంటే మన మనుషులు. మీ జేబులో డబ్బులు ఇవ్వట్లేదు పాపం, చాలా దగ్గర రూపాయి తీసుకుని వాళ్ళకి మన గవర్నమెంట్ ఇస్తుంది. కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయండి, మానవతా దృక్పథం చేయండి. అలా చేస్తారని నేను ఆలోచిస్తూ ఆ డాక్టర్లను విన్నపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్. ఫెడరేషన్ కన్వీనర్ గారు చెప్పింది లంచాలు తీసుకుంటున్నారు, లంచాలు ఇవ్వకపోతే మన పర్సంటేజ్ తగ్గిస్తున్నారు అనే విషయం అది నిజమైతే కామెంట్ రూపంలో పెట్టండి, అబద్ధమైతే అబద్ధం అని పెట్టండి. అందరూ జరగకపోవచ్చు, కొంతమంది మాత్రం జరిగి ఉండిద్ది, కొంతమంది మాత్రం జరిగి ఉండిద్ది. నమస్తే ఫ్రెండ్స్.